Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ మీతో రిలేషన్షిప్ అనేది గురించి, మీ రిలేషన్షిప్ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ ఈ బంధాన్ని, ఈ రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్తాలనుకుంటున్నారా లేకపోతే ఇక్కడితోనే ఎండ్ చేయాలనుకుంటున్నారా? మేబీ మీ ఇద్దరి మధ్య ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అయ్యి ఉండొచ్చు, బ్రేకప్ అయ్యి ఉండొచ్చు, ఇలాంటివి ఉన్నాయి కదా. సో మళ్ళీ తిరిగి వస్తారా లేకపోతే ఎప్పుడు కూడా గొడవలు, ఏదో ఒకటి మిస్అండర్స్టాండింగ్స్ వస్తూ ఉండి ఉండొచ్చు. సో దీనికి ముందు నీ relation ముందుకు తీసుకెళ్ళాలనుకుంటున్నారా, అసలు ఎండ్ చేసుకోవాలనుకుంటున్నారా మీ పార్ట్నర్ అనేది మనం చూద్దాము. ఈరోజు రీడింగ్ అయితే అదే. సో నా వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి. కాల్స్ మాత్రం చేయకండి. ఇంట్రెస్ట్ అని నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాల్స్, వాట్సాప్ మెసేజ్ చేయండి. అండ్ రీ రీడింగ్ అనేది ఛార్జబుల్. అలాగే ఎవరికైనా యంత్రాస్ అండ్ అరోమా ఆయిల్స్ గురించి ఎవరికైనా కావాలంటే ఇంట్రెస్ట్ ఉంటే కనుక డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. మీ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో మీతో రిలేషన్షిప్ని గురించి ఏం ఆలోచిస్తున్నారు, అసలు ముందుకు తీసుకెళ్ళాలనుకుంటున్నారా ఈ రిలేషన్షిప్ గురించి, లేదా ఎండ్ చేయాలని అనుకుంటున్నారా, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. సో షఫ్లింగ్ చేసే టైంలో తప్పకుండా ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి అండ్ మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్ అనేది తలుచుకోండి. అలాగే ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా, అలాగే డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవుతాయో వాళ్ళకి సంబంధించింది ఈ రీడింగ్లో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంటేజ్లో ఉంటే కనుక ఈ రీడింగ్ అనేది వాళ్ళకి యాక్యురేట్గా ఎనర్జీస్ కనెక్ట్ అయినవని అర్థం చేసుకోండి. సో షఫ్లింగ్ చేసే టైంలో తప్పకుండా ఎనర్జీ ఎక్స్చేంజ్ జరగాలంటే మీరు ఆ షఫ్లింగ్ చేసే టైంని తప్పకుండా ఎనర్జీస్ అనేవి కనెక్ట్ చేసుకోవాలి అండ్ స్కిప్ చేయకుండా చూడాలి. సో చూద్దాం. Two of swords, the devil, the chariot, five of pentacles, king of wands, three of wands, King of Pentacles, Six of Wands, Two of Wands, Ten of Cups, Queen of Pentacles, Ace of Cups, Judgment, the Moon. So me partner me relationship గురించి అసలు ఏం ఆలోచిస్తున్నారు? ఈ రిలేషన్షిప్ని ముందుకు తీసుకెళ్ళాలనుకుంటున్నారా లేకుంటే ఎండ్ చేయాలనుకుంటున్నారా? దీనికి సంబంధించినవి చూద్దాం మనము. మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో డెఫినెట్గా మీ పార్ట్నరు ఫైర్ ఎలిమెంట్కి సంబంధించిన పర్సనే. తన కోపము, అగ్రెసివ్నెస్ అండ్ కొంచెము సాఫ్ట్ నేచర్ అయితే చాలా తక్కువ ఉంది. ఎక్కువగా తొందరపాటు ఎక్కువగా ఉండడము, కోప్పడ్డము అండ్ ఎప్పుడు కూడా తను ఎదుటి వాళ్ళని తొందరగా జడ్జ్ చేసే పర్సన్స్ అనమాట. తొందరపడి జడ్జ్ చేసే పర్సన్స్. అంటే వాళ్ళ గురించి తెలుసుకోకుండా ఎవరైనా ఏదైనా చెప్పారనుకోండి, మేబీ అదే నిజమని చెప్పి రాంగ్ డెసిషన్స్ తీసుకోవడము, వాళ్ళని బ్లేమ్ చేయడము, వాళ్ళని ఏదో ఒకటి అనడము, ఇలాంటి క్విక్ యాక్షన్స్ తీసుకునే పర్సన్. దానివల్ల ఏంటంటే ఎక్కువగా వేరే వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్తో కానివ్వండి, వేరే వాళ్ళ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ అంటే వేరే వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి వాళ్ళ మాటలకి వీళ్ళు అట్రాక్ట్ అయిపోతారనమాట. అట్రాక్ట్ అయ్యి వాళ్ళు చెప్పిందే కరెక్ట్ అన్న విధంగా ఆలోచిస్తారు. కానీ ఆ అలా ఆలోచించే టైంలో ఎలా అయిపోతారంటే వాళ్ళ అగ్రెసివ్నెస్కి వాళ్ళు ఒక ఎలా బిహేవ్ చేస్తారంటే వాళ్ళ వర్డ్స్ కానివ్వండి, వాళ్ళ మెంటాలిటీ కానివ్వండి, చాలా క్రూయల్గా ఉంటుంది అనమాట. కొట్టే విధంగా, తిట్టే విధంగాను, అసలు ఆ టైంలో వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది కూడా వాళ్ళకి వాళ్ళ చేతుల్లో లేని విధంగా ఉంటుంది. మీ రిలేషన్షిప్లో కూడా వాళ్ళకి కోపం వచ్చిన టైంలో ఎలా ఎలా బిహేవ్ చేసేవాళ్ళంటే వాళ్ళు మాట్లాడే మాటలకి చాలా అంటే ఒక నీచమైన ఒక క్యారెక్టర్ లాగా వాళ్ళు బిహేవ్ చేసేవాళ్ళు అనమాట. ఒక సైకో క్యారెక్టరు, ఒక డెవిల్ ఎనర్జీస్తో ఉంటారు కాబట్టి ఆ డెవిల్నెస్ అనేది అనేది వాళ్ళకి కనిపిస్తూ ఉంటుంది. అంటే మీరు ఎప్పుడూ కూడా వాళ్ళకి చాలా సాఫ్ట్గా చూసుకుంటారు. వాళ్ళకి ఎలాంటి అవసరాలు ఉన్నా, వాళ్ళు ఎలాంటి మెంటాలిటీ ఉన్నా కూడా మీరు ఎప్పుడు కూడా వాళ్ళతో మంచిగానే ప్రేమగా ఉండడానికే ట్రై చేస్తారు. మిస్టేక్ వాళ్ళదైనా మీదైనా కూడా మీరు చాలా సాఫ్ట్ నేచర్తో నెంబర్ ఆఫ్ టైమ్స్ వాళ్ళు చేసిన ప్రతి తప్పుని క్షమించడము, వాళ్ళు మళ్ళీ వచ్చి తప్పు అయిపోయిందని చెప్పడము, సరే ఓకే అని చెప్పి యాక్సెప్ట్ చేయడము, మళ్ళీ సేమ్ రిపీట్ చేయడము. వాళ్ళు మాత్రము చాలా రకాలుగా మిమ్మల్ని బాధ పెడుతూనే ఉన్నారు. మేబీ వాళ్ళు వాళ్ళ వల్ల మీరు చాలా రకాలుగా చాలా రకాలుగా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారనమాట. ఒకనొక సిచ్యువేషన్ వచ్చేసరికి ఎలా అయిపోయిందంటే మీది ఈ రిలేషన్లో నుంచి ఉండాలా బయటకు వెళ్ళిపోవాలా అన్న విధంగా ఆలోచిస్తున్నారు. అటు విండను లేరు, అటు వెళ్ళిపోవడానికి మీకు ధైర్యం చాలడం లేదు. ఎందుకంటే మీరు వాళ్ళకి అంత ఎడిక్ట్ అయిపోయారు మీ పార్ట్నర్కి. ఆ మాయలో నుంచి కానివ్వండి, ఆ ఎనర్జీస్లో నుంచి కానివ్వండి, డెవిల్ ఎనర్జీస్లో నుంచి కానివ్వండి, బయటకు రాలేని సిచ్యువేషన్లో ఉన్నారు. సో మీరు వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చి మీకు చూపించిన ప్రేమ వన్ పర్సెంట్ ఉంటే వాళ్ళు చూపించిన పెయిన్ అనేది నైంటీ నైన్ పర్సెంట్ అనేది ఉంది. మేబీ స్టార్టింగ్లో వాళ్ళకు వాళ్ళు మీ లైఫ్లోకి రావడానికి మేబీ మీకు మా కొంచెం ఇన్ఫ్లుయెన్స్ చేసే విధంగా, మ్యానిపులేట్ చేసే విధంగా కొన్ని మంచి మంచిగా మాట్లాడి ఉంటారు. ప్రేమ ఉంది, మీరు లేకపోతే చచ్చిపోతామనో, మీరే కావాలనో, మీ వెంట పడ్డమో ఇట్లా చేసి ఉండొచ్చు. అలా చేసిన మీ పర్సన్స్ తర్వాత తర్వాత ఎట్లయిపోయిందంటే వాళ్ళ రియల్ క్యారెక్టర్ అనేది బయటకు వచ్చింది అనమాట. వాళ్ళు అప్పుడు చూపించిందంతా కూడా ఓన్లీ ఫేక్ love మాత్రమే, ఫేక్ ఒక ఒక లేని దాన్ని క్రియేట్ చేశారు అంతే అనమాట మీకోసం అని చెప్పి. తర్వాత అంతా కూడా వాళ్ళ వల్ల మీరు చాలా రకాలుగా హెల్త్ ఇష్యూస్తో కానివ్వండి, మానసికంగా కానివ్వండి, ఒక ఒకనొక స్టేజ్ వచ్చేసరికి మీరు ఫైనాన్షియల్గా కూడా లాస్ అయిపోయారు. అండ్ ఒకనొక స్టేజ్ వచ్చేసరికి జీరోకి పడిపోయిన సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి అనమాట. వాళ్ళ వల్ల అప్పులు అయిపోవడం కానివ్వండి, వాళ్ళ కోసం మీరు అప్పులు చేయడమో, లేకపోతే వీళ్ళు అప్పులు చేసేసి మీ మీద మీ మీద తోసేయడమో, ఇలాంటివి ఏవో చేయడం వల్ల మిమ్మల్ని జీరో ఫైనాన్షియల్గాను జీరో చేసేసారు. అండ్ మానసికంగాను హెల్త్ ఇష్యూస్ పరంగాను హాస్పిటల్కి అని చెప్పి హెల్త్ పరంగా కూడా చాలా సఫర్ అయిపోయారు మీరు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు కూడా మీ రిలేషన్ని నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతో లేదు, ఎప్పుడు కూడా వాళ్ళే కరెక్ట్, వాళ్ళు చేసేదే కరెక్ట్, వాళ్ళ వే ఆఫ్ టాకింగ్ అనేది కరెక్టు, వాళ్ళ వే ఆఫ్ బిహేవియర్ అనేది కరెక్ట్ అన్న విధంగానే ఆలోచించుకున్నారు వాళ్ళు. సెల్ఫిష్ పర్సన్స్ అనమాట. ఎంత సెల్ఫిష్ పర్సన్స్ అంటే వాళ్ళ లగ్జరీ లైఫ్ల కోసము, వాళ్ళ కంఫర్ట్స్ కోసము పక్క వాళ్ళ లైఫ్ని బలి చేసే పర్సన్స్ అనమాట వీళ్ళు. కానీ ఈ రిలేషన్షిప్ గురించి అయినా పోనీ వీళ్ళు ఎప్పుడు కూడా మరి రిలేషన్లో ముందుకు వెళ్దామా అంటే నాకు తెలిసి ఈ పర్సన్స్ ఏంటంటే ఆల్రెడీ బ్లాక్ చేసుకుని ఉండొచ్చు. బ్లాక్ చేసుకోవడము, మళ్ళీ వాళ్ళకి అవసరమైనప్పుడు బ్లాక్లో నుండి తీస్తూ ఉండడము, మళ్ళీ అప్పుడు ఏదో మా ఎలాగో బ్లాక్లోనే తీస్తే మీరే మాట్లాడతారని, మీరు ఎలాగో బ్లాక్లో నుండి తీస్తారని వెయిట్ చేస్తూ ఉన్నారు, మీరు మాట్లాడతారు. వాళ్ళకి ఏదైనా అవసరమైనప్పుడు ఏదో ఒకటి చూపించడము, మళ్ళీ నార్మల్కి వచ్చేయడము, ఇలా చేస్తూ ఉన్నారు. సో ఏంటంటే వాళ్ళు మిమ్మల్ని ఒక ఆప్షన్ కింద పెట్టుకున్నారు. సో మనకి ఏదైనా అవసరమైతే వీళ్ళు యూజ్ చేసుకోవడానికి ఉంటారు కదా అన్నట్టుగానే వాళ్ళు ఉన్నారనమాట. సో దానివల్ల ఏంటంటే ఈ relation ఎప్పుడు కూడా వాళ్ళకి వాళ్ళు కూడా ఏంటంటే ఈ రిలేషన్ని కంప్లీట్గా ఎండ్ చేసేసుకోవాలని అనుకోవట్లేదు, అట్లా అని చెప్పి మీతో మూవ్ మీతో హ్యాపీగా ఉండాలని కూడా అనుకోవట్లేదు అనమాట. ఏంటంటే ఎటు వీలుగా ఉంటే ఏ సిచ్యువేషన్ని బట్టి ఎలా వీలుంటే అలా మళ్ళీ బిగినింగ్ న్యూ బిగినింగ్ చేయడము, ఎండ్ చేసుకోవడము, న్యూ బిగినింగ్ చేసుకోవడము, ఎండ్ చేసుకోవడము, ఇలాగా కన్ఫ్యూజన్గా ఉంటున్నారనమాట. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లోనే ఉంటున్నారు. ఫ్యూచర్లో కూడా ఈ రిలేషన్షిప్ కోసం అని చెప్పి ఒక కంప్లీట్ ఒక క్లారిఫికేషన్ అనేది వాళ్ళకి లేదనమాట. ఎందుకంటే మెయిన్ వాళ్ళు వచ్చేసి ఒక థర్డ్ పార్టీ relation, ఒక థర్డ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ థర్డ్ పర్సన్ అనేవాళ్ళు వీళ్ళని వీళ్ళ కంట్రోల్లో పెట్టుకోవడం కానివ్వండి, వాళ్ళ ఫ్యామిలీ పరంగా కూడా వాళ్ళు బాగా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫ్యామిలీ పరంగానూ ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు, అండ్ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో థర్డ్ పర్సన్కి కూడా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. కానీ మీకు చెప్పింది ఎలా ఉంటుందంటే, లేదు మీరు మాత్రమే నాకు ఇంపార్టెంట్, మీ తర్వాత ఎవరైనా మీకోసం ఏదైనా చేస్తాను, ఈవెన్ నా ప్రాణాలైనా ఇస్తానన్న విధంగా చెప్పు ఉండవచ్చు అది స్టార్టింగ్లో. సో ఇప్పుడు ఏంటంటే ఈ థర్డ్ పర్సన్స్కి, ఫ్యామిలీకి, తన లగ్జరీ లైఫ్కి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వడం అయితే జరుగుతుంది ప్రజెంట్ అయితే. సో మిమ్మల్ని వదిలేయాలన్న ఉద్దేశము లేదు, అలా అని పట్టుకోవాలన్న ఉద్దేశము లేదు, రియల్ మెంటాలిటీ అయితే ఉందన్నమాట మీ పార్ట్నర్కి. సో ఈ రిలేషన్ని మీరేమనుకుంటున్నారంటే, సో ఓకే పాస్ట్లో జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, మళ్ళీనా మళ్ళీ నా లైఫ్లోకి తిరిగి రావాలి, మళ్ళీ తిరిగి వచ్చి నా లైఫ్లో హ్యాపీనెస్ అనేది ఇవ్వాలి, నార్మల్గా మాట్లాడినా చాలు అన్న విధంగా మీరు మీ లైఫ్ పార్ట్నర్ గురించి అయితే ఆలోచిస్తున్నారు. కానీ వాళ్ళు ఎలా అనుకుంటున్నారంటే, ఎప్పుడైతే మనకి ఏదైనా అవసరం ఉంటుందా అప్పుడు వద్దాము, మనకి ఏదన్నా హ్యాపీగా ఉన్నాము, మనకి ఎవరితో కూడా ప్రాబ్లం లేదు అనుకున్న టైంలో సైలెంట్గా వెళ్ళిపోదాము, మన లగ్జరీ లైఫ్ మన కంఫర్ట్స్ బాగానే ఉన్నప్పుడు ఎందుకు వేరేలో మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళడము అన్న విధంగా ఆలోచిస్తున్నారు అనమాట. Only completely selfish persons and cunning nature ఉన్న పర్సన్ అనమాట మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. అందుకనే ఈ పార్ట్నర్ ఏంటంటే సేఫ్గా ఏంటంటే మిమ్మల్ని సేఫ్గా కంప్లీట్గా ఈ relation ఎండ్ చేసుకోవాలని అనుకోవట్లేదు, కంప్లీట్గా మీ లైఫ్లోకి వచ్చి ప్రేమగా ఉండాలని కూడా అనుకోవట్లేదు అనమాట. సో ఏంటంటే మీ సాఫ్ట్ నేచర్ తెలుసు, మీరు ఓవర్ ఎమోషనల్ పర్సన్స్ అని కూడా తెలుసు అనమాట. సో మీ వీక్నెస్ అడ్డం పెట్టుకుని సరే ఎక్కడికి వెళ్తారులే, సరే వీళ్ళు ఎక్కడికి వెళ్ళరు, ఒక సేఫ్ జోన్లోనే ఉంటారు, మనం ఎప్పుడు వీళ్ళతో ఎప్పుడైనా కూడా వెళ్ళొచ్చు రావచ్చు అన్న విధంగానే వీళ్ళు ఆలోచించుకుంటున్నారు. సో అందుకని ఈ రిలేషన్ని ఒక కమిట్మెంట్ ఇవ్వడమో, లేకపోతే ఫర్దర్గా ఇలాంటి మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఉండడమో, లేకపోతే ఫ్యూచర్లో అయినా కూడా మళ్ళీ రిపీట్ చేసుకోకూడదు అన్న ఉద్దేశం అయితే మీ పార్ట్నర్కి ఎట్లాంటి పరిస్థితుల్లో లేదు. సో ఒకవేళ ఇప్పుడు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నా లేదా బ్లాక్ చేసుకున్నా మళ్ళీ తన కంఫర్ట్స్ కంఫర్ట్ జోన్లో నుంచి అన్ని కంఫర్ట్స్ ఉన్నంతసేపు కూడా వాళ్ళ లైఫ్ బాగున్నంతసేపు మళ్ళీ ఆ బ్లాక్లో నుండి తీయడం కానివ్వండి, మీరు గుర్తుకు రావడం కానివ్వండి, ఇవేం ఉండవన్నమాట. తర్వాత మళ్ళీ సేమ్ మళ్ళీ ఏదైనా అవసరమైనప్పుడు అప్పుడు మళ్ళీ వస్తు గుర్తొస్తారనమాట. అప్పుడు మళ్ళీ వచ్చి ఏదో ఒకటి చెప్పడము, మిస్ అయ్యానో మీతో ఏదో ఒకటి మా మంచిగా మాట్లాడడము, ఒక వన్ ఆర్ టూ డేస్ అయినాక నాకు ఈ ప్రాబ్లం ఉంది ఈ ప్రాబ్లం ఉంది నువ్వు తప్ప ఎవరు లేరు అన్నట్టుగా బిహేవ్ చేయడము, మళ్ళీ సేమ్ రిపీట్ చేసుకోవడం, కొంచెం కంఫర్ట్గా మళ్ళీ రాగానే మళ్ళీ ఇదే రిపీట్ చేసుకుంటూ ఉంటారు అనమాట. సో కానీ వీళ్ళ లైఫ్ కూడా ఎప్పుడూ కూడా అంత సాఫీగా వెళ్ళదనమాట మీ పార్ట్నర్ లైఫ్. ఎందుకంటే వీళ్ళు ఎప్పుడూ కూడా ఏదో ఒకటి మిమ్మల్ని బ్లేమ్ చేయడమో మిమ్మల్ని మోసం చేయడమో ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. కాబట్టి ఎన్ని ప్రామిసులు చేసినా ఎన్ని మా మాటలు ఇచ్చినా ఎలాంటి కమిట్మెంట్ ఇచ్చినా కూడా సేమ్ అదే రిపీట్ చేస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళ లైఫ్లో కూడా ఎప్పుడు ఏదో ఒకటి ప్రాబ్లంలు వెళ్ళి వీళ్ళైనా ఇరుక్కుంటారు, లేకపోతే ఏదైనా ప్రాబ్లం వచ్చి వీళ్ళైనా ఇరికిస్తుంది అనమాట. ఇలాంటి ప్రాబ్లంలోనే ఉంటారు ఎప్పుడూ కూడా. అంటే ముళ్ళు వెళ్ళి ఆకు మీద పడ్డా, ఆకు వచ్చి ముళ్ళు మీద పడ్డా ఆకుకే ప్రాబ్లం అన్నట్టు వీళ్ళ లైఫ్ కూడా అలానే ఉంటుంది ఎప్పుడూ కూడా. వీళ్ళన్నా వెళ్ళి ఏదో ఒక ప్రాబ్లం అయినా ఇరుక్కుంటారు, లేకపోతే ఏదో ఒక ప్రాబ్లం వచ్చైనా వీళ్ళ వీళ్ళ దగ్గర వీళ్ళు సఫర్ అయ్యేలాగా చేస్తుంది అనమాట. సో ఇలాంటి సిచ్యువేషన్లోనే ఉంటారు మీ పార్ట్నర్ ఎప్పుడూ కూడా. సో ప్రజెంట్ అయితే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లోనే అన్న విధంగానే ఉన్నారు, కానీ కంప్లీట్గా ఎండ్ చేసేసుకోవాలని అనుకోవట్లేదు, కంప్లీట్గా చేంజ్ అయ్యి మీతో ఉండాలన్న ఉద్దేశము లేదు మీ పార్ట్నర్కి. సో చూద్దాం పాస్ట్లో message. Weakness, my most fear is losing you, I won't let you go. Loyalty, don't try to be perfect, just be true. Marry, let's together forever. Imagination, I am dreaming you about right now, feeling so close. Control, you are only mine, be in your limits. Turning point, I I never imagined our relationship in end like this. Crush, you are my favorite person in this world. Secret love, loves you deeply but never will never express. Soul connection, no expectation, purely loves you. Vibration, there is something that connect us all the time. Impatience, me partner మీకు అస్సలు పట్ వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారంటే మీ పార్ట్నరు మేబీ బ్లాక్ చేసుకోవడం కానివ్వండి, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండడం కానివ్వండి, చాలా రోజుల నుంచి జరుగుతూ ఉంది. మీరు వాళ్ళ కోసము మీకు పోనీ ఈ రీజన్ వల్ల నేను ఇలా ఉంటున్నాను, ఈ రీజన్ వల్ల దూరంగా ఉంటున్నాను అని కూడా చెప్పరు. ఎందుకంటే చెప్తే ఆ మిస్టేక్స్ వాళ్ళదే అని తెలుస్తుంది కదా. ఎందుకంటే వాళ్ళు ఏంటంటే కంఫర్ట్స్ కోసమే వచ్చారు. వాళ్ళ లైఫ్లో వాళ్ళ కంఫర్ట్ కంఫర్ట్ జోన్ ఉన్నంతసేపు మీ లగ్జరీ లైఫ్కు కానివ్వండి, కంఫర్ట్స్ ఉన్నంత రోజులు వాళ్ళు మంచిగానే ఉంటారు. సో అది ఎక్స్పెక్ట్ చేసి మాత్రమే మీ లైఫ్లోకి వచ్చారు. అలాంటప్పుడు మీరు ఏమనుకుంటున్నారంటే అట్లీస్ట్ ప్రాబ్లం ఇదని చెప్తే పోనీ ఇప్పుడు నాకు ఇంట్రెస్ట్ లేదు, అప్పుడేదో అట్రాక్ట్ అయ్యానో ఇలా ఏదైనా ఉంటే చెప్పేయాలా, డైరెక్ట్గా చెప్పేస్తే అట్లీస్ట్ ఓకే ఈ రీజన్తో నేను దూరంగా ఉన్నారు ఇప్పుడు అని చెప్పి నేను యాక్సెప్ట్ చేసుకునైనా కొన్ని రోజులకైనా దూరంగా ఉండగలుగుతాను, మూవ్ ఆన్ అవ్వగలుగుతాను. సో ఏ రీజన్ చెప్పకుండా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండడం కానీ బ్లాక్ చేసుకోవడం కానీ ఇలా చేయడం వల్ల ఎందుకు, ఏదన్నా ఉంటే చెప్పాలన్న విధంగా మీరు రీజన్ తెలియకే సగం బాధపడుతూ సఫర్ అవుతూ ఉన్నారనమాట. Complaint, I feel like you don't care about me. Maybe me partner ఫస్ట్లో స్టార్టింగ్లో కొంచెం ఒక వన్ పర్సెంట్ ప్రేమ చూపించుంటారు, మిగతాదంతా మేబీ మీ ఈ relationship one two years three years four more than ten fifteen years అయ్యి ఉండొచ్చు. సో ఈ మిగతా టైం అంతా కూడా మీరు వాళ్ళతో వెనకాల పడ్డము, మీరు వాళ్ళ కోసము ఆరాటపడ్డము, మీరు వాళ్ళ కోసం ఏదైనా చేయడము, మీరు వాళ్ళ కోసం మెసేజ్ ఆర్ కాల్ కోసం వెయిట్ చేయడం అనేది జరిగింది. మీకు ఏమనిపిస్తుంది అంటే ఒక్కొక్కసారి వీళ్ళు అసలు నన్ను పట్టించుకోవట్లేదు, వీళ్ళకి అసలు నేను నిజంగానే love చేస్తున్నారా లేకపోతే నేను మోసపోతున్నానా, అసలు ఏదన్నా ఉంటే చెప్పాలి, అసలు వీళ్ళకి ఎంత నెగ్లిజెన్స్ ఏంటి, అవాయిడ్నెస్ ఎందుకు అని అది పెయిన్ అనేది తీసుకోలేకపోతున్నారు అనమాట వాళ్ళు అవాయిడ్ చేసిన దాన్ని. అండ్ మీకు అనిపించే అంటే మీ రిలేషన్షిప్ అసలు ఇలా ఎండ్ అవుతుందని కూడా ఆరు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉండుండొచ్చు ముందు, లేకుంటే బ్లాక్ చేసుకున్న వెంటనే అన్బ్లాక్ చేయడం ఇలా చేస్తూ ఉండొచ్చు మీ పార్ట్నర్. కానీ కొన్ని రోజుల నుంచి అసలు ఈ రిలేషన్షిప్లో ఎలాంటి మూమెంట్ అనేది లేకుండా మీ పార్ట్నరు ఎండ్ చేసేసుకోవడము, బ్లాక్ చేసి పెట్టుకోవడము ఇలాంటివన్నీ చేశారు. మీరు ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు ఇలాంటి సిచ్యువేషన్ అసలు వస్తుందా అన్నట్టుగా. Weakness, my worst fear is losing you, I won't let you go. మీకు ఏమనిపిస్తుందంటే మేబీ వీళ్ళ లైఫ్లోకి వేరే ఎవరైనా వచ్చేసారేమో, నన్ను వదిలేసేసి వెళ్ళిపోతారేమో, అసలు వాళ్ళు లేకపోతే నేను ఉండలేను, వాళ్ళకి అంత ఎడిక్ట్ అయిపోయాను, నా వీక్నెస్ వాళ్ళే, ఎలా ఉన్నా సరే అట్లీస్ట్ నాతో ఒక ఫైవ్ మినిట్స్ ఒక్కసారి మాట్లాడవచ్చు, ఒక్క మెసేజ్ రోజుకి, ఒక్క కాల్ అని మీరు వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. ఇక్కడ వాళ్ళని లూజ్ అయిపోతున్నానేమో, వాళ్ళని మిస్ అయ్యి వాళ్ళని దూరంగా ఉండి ఆ పెయిన్ అనేది మీరు తీసుకోలేకపోతున్నారనమాట. Loyalty, don't be perfect, just be true. Me partner ఎప్పుడూ కూడా తను లాయాలిటీ అంటే నేను చాలా మంచివాడిని, నేను చాలా మంచిదాన్ని అన్నట్టుగానే చూపించుకుంటా ఉన్నారన్నమాట. లాయాలిటీ అనేది ట్రూగా ఉండి జెన్యున్గా ఉండి చూపించుకోవాలి. అంతేగాని లేని దాన్ని క్రియేట్ చేసి నేను మిస్టర్ పర్ఫెక్ట్ అనో ఇట్లా చూపించుకోవడం అనేది కరెక్ట్ కాదు. సో మీ పార్ట్నర్ ఎప్పుడు కూడా తను ఏం తప్పు చేయలేదు, నా అంత మంచి వాళ్ళు ఎవరు లేరు, నా అంత బుద్ధిమంతులు ఎవరు లేరు అన్న విధంగానే తను చేసిన మిస్టేక్స్ని కూడా కవర్ చేసుకుంటూ తను మిస్టర్ పర్ఫెక్ట్ అన్నట్టుగానే చూపించుకోవాలని ట్రై చేస్తూ ఉంటారు. మీరైతే ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే తప్పు చేసినా కూడా జెన్యున్గా ఉండాలి. ఒకవేళ తప్పు ఏదైనా జరిగితే ఆ తప్పు సారీ నేను ఈ తప్పు చేశాను, ఇది నా మిస్టేకే అని ఒప్పుకునే విధంగా ఉండాలి. తప్పులు ఎవరు చేయట్లేదు ఈ రోజుల్లో, తప్పు చేయని వాళ్ళంటూ ప్రపంచంలో ఎవరూ లేరు. సో తప్పు చేసినా కూడా యాక్సెప్ట్ చేయగలిగేంత జెన్యూనిటీ అండ్ ట్రూగా ఉండేవాళ్ళు ఉండాలని చెప్పి మీరు ఫీల్ అవుతున్నారు. అండ్ మ్యారేజ్ కమిట్మెంట్ కూడా ఇచ్చి ఉండాలి మీ పర్సన్. కొంతమంది మ్యారేజ్ అయిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది మ్యారేజ్ కమిట్మెంట్ చేసుకుంటామని అన్మ్యారీడ్ పీపుల్ అయితే మ్యారేజ్ కమిట్మెంట్ చేసుకుంటామని ఉండొచ్చు. లేకపోతే ఒకవేళ ఆల్రెడీ మ్యారీడ్ అయ్యి ఉంటే థర్డ్ పార్టీ రిలేషన్షిప్లో ఉంటే కనుక వీళ్ళతో కూడా ఒక రిలేషన్షిప్కి బాండింగ్ అనేది పెట్టుకునే విధంగా మీరు వాళ్ళతో రింగ్స్ ఎక్స్చేంజో లేకుంటే తాళి కట్టించుకోవడమో ఇలాంటివి ఏదో ఒకటి మీ ఇద్దరి మధ్య ఒక బాండింగ్ అనేది ఏర్పడి ఉండాలి. ఆ కమిట్మెంట్ అనేది తీసుకున్నారు పాస్ట్లో మీరు. అండ్ మీ ఇద్దరిది కూడా ఒక సీక్రెట్ love అనమాట. మీరు ఎలా అయిపోయారంటే వాళ్ళకి ఒక డీప్గా కనెక్షన్ కనెక్ట్ అయిపోయారు. అండ్ ఎవ్వరికీ చెప్పుకోలేరు వీళ్ళకి సంబంధించిన పెయిన్ ఏదైనా కూడా మీ అంతటా మీరు సఫర్ అవ్వడమే తప్ప ఎవరికైనా ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి ఎవరికైనా షేర్ చేసుకోలేని సిచ్యువేషన్ మీరు ఉన్నారనమాట. సో మీలో మీరే బాధపడుతూ పక్కన ఎవరైనా చూస్తారేమో బాధపడుతుంటే అని చెప్పి నైట్ టైమ్స్ బాధపడ్డము, ఏడుస్తూ కూర్చోవడము, ఎవ్వరికీ చెప్పుకోలేని విధంగా దేవుడి మీద భారం వేసి నన్ను తీసుకురమ్మ అంటే మా పార్ట్నర్ నేను మంచిగా ఉండాలి, తనను మార్చమని ప్రార్థించడము, యూనివర్స్ని ప్రార్థించడము, అసలు ఏంటి ఎందుకు ఇలా జరుగుతుందని సోర్సెస్ వెతకడము, ఇలా అన్నీ కూడా చేస్తూ ఉన్నారు మీరు. Imagination, I'm dreaming about you right now, feeling so close. మీరు ఎప్పుడు కూడా ఏంటంటే పాస్ట్లో మన మీ ఇద్దరి జరి మధ్య జరిగిన మెమరీస్ ఉంటాయి కదా, ఆ మెమరీస్ని గుర్తు చేసుకుంటూ మళ్ళీ మేము ఇలా కలిసిపోవాలి, మళ్ళీ మేము ఇలా హ్యాపీగా ఉండాలి, పాస్ట్లో ఎంత హ్యాపీగా ఉన్నాము, అసలు ఎందుకు ఏమైపోయింది ఈ రిలేషన్కి, ఇలా ఎందుకు జరుగుతుంది మా ఇద్దరు relation, ఎందుకు మేము దూరంగా ఉన్నాం అన్న విధంగానే మీరు ఎప్పుడూ కూడా ఆ ఇమాజిన్ పాస్ట్లో జరిగిన మెమరీస్లో నుంచి ప్రజెంట్ కూడా మేము ఇలా ఉండాలి అని ఇమాజినేషన్స్లోనే ఉంటున్నారనమాట. ఎప్పుడూ కూడా ఆ థాట్స్లో నుంచి బయటకు రాలేకపోతున్నారు. ఎందుకంటే మీరు అనుకుంటున్నారు ఎందుకు వీళ్ళు మా వీళ్ళ గురించి నేను ఎందుకు ఇంత ఆలోచిస్తున్నాను, ఇంత బాధపడిపోతున్నాను, సో మేబీ మా ఇద్దరిది సోల్మేట్ కనెక్షన్ ఏమో అన్న విధంగా మీరు ఆలోచిస్తున్నారు, అందుకే నాకు ఇంత పెయిన్ వచ్చేస్తుంది అన్నట్టుగా. కానీ మీది సోల్మేట్ కనెక్షన్ అయితే కాదు, కార్మిక్ రిలేషన్షిప్ అనమాట. దానివల్ల ఏంటంటే వాళ్ళ మీ లైఫ్లో వచ్చిన అని ఉద్దేశం ఏంటంటే సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా కొన్ని రోజులు చాలా హ్యాపీగా కంఫర్ట్స్గా ఉంటుంది, తర్వాత అంతా కూడా ఏంటంటే ఎందుకు వచ్చారో తెలియదు, ఎందుకు వెళ్తారో తెలియదు, ఎందుకు గొడవలు అవుతాయో లేకుండానే ఎలా వస్తారో అలానే వెళ్ళిపోయే సిచ్యువేషన్ అనేది జరుగుతుంది కార్మిక్ రిలేషన్షిప్లో.
అండ్ మీ పార్ట్నర్ ఎప్పుడూ కూడా కొంచెము ఫైర్ ఎలిమెంట్కి సంబంధించిన పర్సన్ కాబట్టి తనకి ఈగో అండ్ యాటిట్యూడ్ ఎక్కువ, అండ్ పొసెసివ్నెస్ అండ్ జెలసీ కూడా చాలా ఎక్కువ అనమాట. ఎప్పుడు కూడా నేను చెప్పినట్టు నువ్వు వినాలి, తన కాల్ మాట్లాడాలనిపించింది అనుకో వెంటనే కాల్ చేసేస్తారు. ఆ టైంలో మీరు బిజీగా ఉన్నా లేకపోతే మీరు మాట్లాడలేని సిచ్యువేషన్ వస్తే ఇంకా ఆ రోజు మాట్లాడకపోవడము, మిమ్మల్ని బ్లేమ్ చేయడము, మిమ్మల్ని ఏదో ఒకటి అనడము, ఎందుకు బిజీ ఉంది, ఎందుకు ఎప్పుడు మిమ్మల్ని కంట్రోల్లో పెట్టడానికే చూస్తూ ఉంటారనమాట. ఎందుకంటే నేను గొప్ప కాబట్టి నువ్వు నా కంట్రోల్లో ఉండాలి నేను అన్న విధంగా ఆలోచిస్తూ ఉండే పర్సన్ అనమాట. Vibration, there is something that connects us all the time. మీకేమనిపిస్తుందంటే తను మాట్లాడకపోయినా తనకేదన్నా మేబీ వాళ్ళు ఏమైనా బాధపడుతున్నారేమో, మేబీ నన్ను గుర్తు చేసుకుంటున్నారేమో అన్న ఫీలింగ్ వచ్చేస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి తెలియకుండా మీలో మీరే ఏడుస్తూ ఉండడము, వాళ్ళు గుర్తు రావడము, వాళ్ళకి ఏమైనా అయిపోయిందేమో అని బాధపడుతూ ఉండడము, ఇలా భయపడుతూ ఉంటారనమాట. వాళ్ళ గురించి ఎక్కువ టెన్షన్ పడ్డము, ఆ వైబ్రేషన్స్ అనేవి వాళ్ళకి ఏమైనా అయిపోయిందేమో, ఏమైనా జరిగిపోయిందేమో అన్న టెన్షను, ఆ వైబ్రేషన్స్ అనేవి ఎప్పుడు కూడా మిమ్మల్ని వస్తూ ఉంటాయి. ఎప్పుడు కూడా వాళ్ళకి సంబంధించిన వైబ్రేషన్ మీకు ఉన్నాయి కాబట్టి మా ఇద్దరి మధ్య ఒక వైబ్ అనేది ఉందన్న ఫీలింగ్ అనేది మీకు ఉంటూ ఉంటుంది. సో ఇదనమాట. అండ్ మీకు వాళ్ళంటే చాలా చాలా ఇష్టం అనమాట. వాళ్ళు ఈ ప్రపంచంలో మీ పార్ట్నర్ని ఒకవైపు పెట్టి మిగతా వాళ్ళందరినీ ఒకవైపు పెడితే మీ పార్ట్నర్నే సెలెక్ట్ చేసుకుంటారు మీరు. సో మీ పార్ట్నర్ అంటే అంత పిచ్చి, అంత ఎడిక్షన్ మీకు. సో ఇదనమాట ఈరోజు వీడియో అనేది. సో ఎవరికైతే రెజనేట్ అవుతుందో తప్పకుండా ఎనర్జీ ఎక్స్చేంజ్ అనేది చేసుకోండి, క్లైమ్ లైక్ అండ్ కామెంట్ రూపంలో. సో ఇది నా video. Thanks for watching my video.